అండి, మీ పేరండి?
నా పేరు చంద్రయ్య,
చంద్రయ్య. ఏం చేస్తుంటారు?
పొలం పని చేస్తుంటారు.
పొలం పని చేస్తుంటారు. ఎలా ఉందండి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏడు నెలలు అవుతుంది కదా, ప్రభుత్వం పరిపాలనా తీరు ఎలా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
రేపైనా రోడ్లు అవన్నీ మంచిగానే వేస్తుండ్రు. బాగానే ఈ పథకాలు పెట్టినా ఇయ్యలేదని ఆడోళ్ళు ఆడాడ గొడవలు అవుతున్నాయి. అదే గొడవలు, అదే ఇబ్బంది.
అదొకటే ఇబ్బంది. మరి ఇప్పుడు ఏంటి jagan మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ గా ప్రెస్ మీట్ లో మాట్లాడటం జరిగింది, కార్యకర్తలు కాళ్ళు రగలేసుకునేలాగా చేస్తాను అనేసి ఆయన మాట్లాడుతున్నారు. వాటి గురించి ఏంటంటారు?
సరే మాట్లాడుకుంటాడు, తను మాటలు తను మాట్లాడుకుంటాడు. మరి అదే తన సమస్యలు తను మాట్లాడుకుంటాడు.
అంటే jagan టూ పాయింట్ ఓ చూడబోతున్నారు అనేసి కూడా మాట్లాడుతున్నారు కదా, దాని గురించి ఏంటంటారు? ఇంకా
టూ పాయింట్ చూస్తాడో చూడు, ఎవడు ఎవడు ఎవడికి రాసి పెట్టిందో మళ్ళీ ఎవడు బాగా పరిపాలిస్తే వాళ్ళకే చూస్తారు జనాలు. ఏముందా అదే
అంటే చంద్రబాబు నాయుడు చేసేవన్నీ మోసాలే, నేను ఎన్నికలప్పుడు చెప్పాను, మీరు అయినా కూడా ఓట్లు వేశారు, కానీ ఆయన ఇప్పుడు ఆయన చేసేదే చేస్తున్నాడు, ఆయన పథకాలు ఏమి ఇవ్వడనే చెప్తున్నాడు jagan. మరి
అదే ఆయన టైంలో కూడా గుంతలు పడ్డాయని వీళ్ళు చెప్పారు. ముందు ఆడవాళ్ళకి అయ్యే ఇచ్చిన ఇచ్చిన వాళ్ళు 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 మూసుకున్నారు. అన్ని సమానంగా ఆయన చేయలేదు, ఆయన చేయలేదుగా. ఆయన రోడ్లు ఆయన ఉన్నప్పుడు రోడ్లో ఒక మాకట్టు ఉంటుంది, పట్టుగేరు అడుగుతుంది, సెకండ్ పోయి పట్టుగేరు అడుగుతుంది ఒక రూట్లో. మరి వీళ్ళ రోడ్లు బాగానే పడుతున్నాయి. కాకపోతే కొంచెం లేట్ అయింది వీళ్ళకి.
అంటే టీడీపీ ఎన్నికల స్లోగన్ ఏదైతే ఉందో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, దాన్ని కాస్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాబు షూరిటీ పక్కా మోసం చేస్తాడు గ్యారంటీ అన్నట్టుగా మాట్లాడుతున్నాడు కదా.
ఆ మోసాలు నేను ఇస్తానంటాడు, అన్ని సిరిటీ మొత్తం అమలుపరుస్తానంటున్నాడు,
అన్ని షూరిటీ అన్ని అమలు చేస్తాడు.
అన్నీ అమలుపరుస్తానంటున్నాడు. అది
అంటే ఈ సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల కాడికి అన్నారు కదండి, దాని సంగతి ఏంటంటారు? తల్లులు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారని వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా మాట్లాడుతున్నారు.
వేస్తానని చెప్తున్నాడు వాళ్ళకి కూడా. వాళ్ళకి కూడా ఈ మూడు నెలల లోపల అమలుపరుస్తానంటాడు.
రైతుల పరిస్థితి ఏంటంటారు? ఈ ఏడు అసలు ఈ రైతుల పరిస్థితి ఏ విధంగా కొనసాగుతుందంటారు?
రైతుల పరిస్థితి మనం చెప్పాలంటే ఘోరాతి ఘోరంగా ఉంది. గిట్టుబాటు ధర మిర్చికి లేదు. పదివేలు పన్నెండు వేలు అడిగితే ఎవరైనా నేను వేయకపోయినా ఇంకొక రైతు వేసినా ఇంకొక రైతు రైతు వేసినా కూడా గిట్టుబాటు ధర రావట్లా రైతుకి. రైతుకి మాత్రం ఆయన మాత్రం కన్ను తెరవాలి రైతుల మీద. కన్ను తెరిస్తే బాగా బెనిఫిట్ ఉంటుంది.
తెలిస్తేనే బాగా.
కన్ను తెరిస్తే బెనిఫిట్ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు కన్ను తెరిస్తే రైతుల మీద మళ్ళీ ఈసారి వచ్చే టైంలో కూడా గ్యారెంటీకి వస్తాడు. పోయినసారి ఇరవై వేలు అమ్మినాయి, ఇవాళ పదివేలు పన్నెండు వేలు అమ్ముతున్నాయి. అల్లాడిపోతున్నారు రైతులు ఎవరైనా సరే. నేను వేయకపోతే వేయకపోతే చేతి వేయచ్చు, ఎవరు అందరి మీద నేను పరిహరించి చెబుతున్నా. దీని గురించి మాత్రం బాగా ఇబ్బంది పడుతున్నారు. ఆయన మాత్రం దాన్ని మొన్న పద్నాలుగు వందలు అమ్మారు, పదిహేను వందలు పదహారు వందలు మందు కట్టి అమ్మారు. పద్నాలుగు వందలకు అమ్ముకుంటే ఎంత లాస్ వచ్చింది రైతుకి? లాస్ వచ్చిందా? వచ్చింది కదా లాసు. మరి వాళ్ళంతా ఎన్ని ఒక్కొక్క చేనుకి వచ్చి ఇరవై ముప్పై నలభై కట్టలు పడుతున్నారు, పై మందులు కొట్టుకుంటున్నారు కూలీల రైతులకి చాలా ఇబ్బందికరంగా ఉంది. గిట్టుబాటు ధర మాత్రం కంపల్సరీ ఇవ్వాలి. ఆయన ఆయన దృష్టిలో తీసుకెళ్ళాలి.
ఆయన దృష్టిలో తీసుకెళ్లాలంటారా
చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలి గిట్టుబాటు గారు ధరలు, రైతుకి గిట్టుబాటు ధరలు ఇస్తే మళ్ళీ కాలబోయే కాలంలో ఆయనే ముఖ్యమంత్రి అవుతారు, నా నమ్మకం ఉంది.
చంద్రబాబు నాయుడు గారు? ఇవ్వాలి.
అది అది ఇలా ఎవరి కాడికి బెండ్లు అవుతున్నారు, ఏం చేశాడు ఏంది ధరలే లేదు అయ్యన్నాడు ఇయ్యన్నాడు అని ఏదేదో కథలని చెబుతున్నారు.
ఇప్పటికైతే అలా కొనసాగుతుందంటారు.
ఆ కథలన్నీ కవర్ కావాలంటే రైతులు గిట్టుబాటు ధరలు ఇచ్చి ఆయన అనుకున్న పథకాలు.